అందరికీ నమస్కారం. వశిష్ఠుడు జనకునితో పదకొండవ రోజు కథను ఈ విధంగా చెప్పనారంభించెను. ఓ జనక మహారాజా, కార్తీక మాసంలో శ్రీహరిని ఎవరైతే అవిసపూలతో పూజిస్తారో వారికి చాంద్రాయణ ఫలం కలుగుతుంది. దరికతోనూ దర్భలతోనూ పూజించిన వారు పాప విముక్తులై వైకుంఠాన్ని పొందుతారు. రంగురంగుల వస్త్రాన్ని శ్రీహరికి సమర్పించిన వారు మోక్షాన్ని పొందుతారు. కార్తీక స్నానం చేసి విష్ణు సన్నిధిన దీపమును ఉంచేవారు, కార్తీక పురాణం చదివిన వారు, విన్నవారు కూడా పాపములు నశించి వైకుంఠమును చేరుతారు. ఇందుకు ఉదాహరణగా సర్వ పాపాలను నశింపచేసేది ఆయురారోగ్యదాయిని అయిన ఒక కథను వినిపిస్తాను విను అని చెప్పడం మొదలుపెట్టాడు. కళింగదేశీయుడైన మంధరుడనే ఒక బ్రాహ్మణుడు స్నాన సంధ్యావందనాలన్నింటినీ కూడా విడిచిపెట్టి ఇతరుల ఇళ్లల్లో కూలీ పని చేస్తూ ఉండేవాడు. అతనికి పరమసాధ్వి అయిన సుశీల అనే పేరున్న భార్య ఉండేది. భర్త ఎంత దుర్మార్గుడు అయినా కూడా ఆమెకు అతని పట్ల గౌరవమే తప్ప ద్వేషం అన్నది ఉండేది కాదు. ఆమె ఎల్లప్పుడూ పాతివ్రత్య ధర్మమును పాటిస్తూ ఉండేది. కొన్నాళ్లకు మంధరుడు తనకు వచ్చే తక్కువ ధనంతో జీవించడం కష్టమని భావించి దారులు కాచి బాటసారులను కొట్టి వారి నుండి ధనాన్ని అపహరిస్తూ కాలం గడపసాగాడు. ఆ దొంగ సొత్తును ఇరుగు పొరుగు దేశాలకు తీసుకుని వెళ్లి అమ్మి ఆ సొమ్ముతో కుటుంబ పోషణ చేసేవాడు. ఒకసారి దొంగతనానికి దారి కాచి ఉన్న మంధరుడు దారిన వెళ్తున్న ఒక బ్రాహ్మణుని పట్టుకొని అక్కడ మర్రి చెట్టుకు కట్టేసి అతని వద్ద ఉన్న ధనాన్ని దోచుకున్నాడు. ఇంతలో అటుగా వచ్చిన పరమక్రూరుడైన ఒక వేటగాడు ధనం దోచుకున్న మంధరుని, ధనం పోగొట్టుకుని బందీగా ఉన్న బ్రాహ్మణుడిని ఇద్దరినీ కూడా చంపి ఆ మొత్తం ధనాన్ని అపహరించుకుపోయాడు. అదే సమయానికి నరవాసనను పసిగట్టి అక్కడకు ఒక పులి వచ్చింది. వేటగాడు పులిని చంపడానికి దానితో కలబడ్డాడు. కానీ కొద్దిసేపటికి పులి, వేటగాడు ఇద్దరూ కూడా చనిపోయారు. అలా మరణించిన విప్రుడు, మంధరుడు, పులి, వేటగాడు నలుగురు కూడా యమలోకం చేరి నరకబాధలు అనుభవించసాగారు. ఇక్కడ భూలోకంలో భర్త మరణవార్త తెలియని మంధరుని భార్య సుశీల మాత్రం నిత్యం అతన్నే ధ్యానిస్తూ ధర్మబుద్ధితో, హరిభక్తితో, సజ్జన సాంగత్యంతో జీవిస్తూ ఉండేది. ఒకరోజు ఎల్లప్పుడూ హరినామ సంకీర్తన చేసడివాడు, సకల ప్రాణికోటియందు భగవంతుని దర్శించే ఒక మునీశ్వరుడు సుశీల ఇంటికి వచ్చాడు. ఆమె శ్రద్ధాభక్తులతో అతనికి భిక్ష వేసి, అయ్యా, నా భర్త పని మీద పొరుగురికి వెళ్ళాడు, ఇంట్లో లేరు, నేను ఏకాకిని, ఆయన ధ్యానంలోనే కాలం గడుపుతున్నాను అని చెప్పింది. అందుకాముని, అమ్మాయి బాధపడకు, ఈరోజు కార్తీక పూర్ణిమ, ఇది మహాపర్వదినం. ఈరోజు సాయంకాలం నీ ఇంట్లో పురాణ కాలక్షేపం ఏర్పాటు చేయి. అందుకోసం ఒక దీపం చాలా అవసరం. దీపానికి తగినంత నూనె నా దగ్గర ఉంది. నీవు వత్తిని, ప్రమిదను సమర్పించినట్లయితే దీపం వెలిగించవచ్చు అన్నాడు. సుశీల ఆ ముని మాటలకు సరేనని వెంటనే గోమయంతో ఇల్లంతా అలికి పంచరంగుల ముగ్గులను పెట్టింది. దీపారాధన కోసం వత్తిని శుభ్రం చేసి రెండు వత్తులు చేసి ముని వద్ద ఉన్న నూనెతో వాటిని వెలిగించి శ్రీహరికి సమర్పించింది. అప్పుడు ఆ ముని ఆ శ్రీహరిని దీపంతో పూజించి మనశ్శాంతి కోసం పురాణ పఠనం ఆరంభించాడు. సుశీల పరిసరాల ఇళ్లకు వెళ్ళి వారందరినీ కూడా పురాణ శ్రవణానికి రమ్మని ఆహ్వానించింది. అందరితో పాటు తాను కూడా ఏకాగ్రతతో ఆ పురాణాన్ని విన్నది. తర్వాత ఆమెకు శుభాశీస్సులు అందించి మునీశ్వరుడు వెళ్ళిపోయాడు. ప్రతినిత్యం శ్రీహరి పూజ చేయడం వల్ల క్రమక్రమంగా ఆమె జ్ఞాని అయి కొంతకాలానికి మరణించింది. వెంటనే శంకు చక్రములను ధరించి చతుర్బాహువులు, పద్మాక్షులు, పీతాంబరదారులు అయిన విష్ణుదూతలు దివ్య విమానాన్ని తెచ్చి సుశీలను వైకుంఠానికి తీసుకుపోసాగారు. అందులో వెళుతున్న సుశీల మార్గమధ్యంలో వచ్చిన నరకమందు నరకబాధలు పడుతున్న తన భర్తను మరి ముగ్గురిని గుర్తించి విమానాన్ని ఆపించి అందుకు గల కారణం ఏమిటో తెలియజేయమని విష్ణుదూతలను కోరింది.
అందుకు వారు, అమ్మ, నీ భర్త అయిన మందరుడు బ్రాహ్మణుడు అయి కూడా వేదాచారాలను మరిచి కొన్నాళ్ళు కూలీగా మరికొన్నాళ్ళు దొంగ అయి దుర్మార్గుడైనందున ఇలా నరకాన్ని అనుభవిస్తున్నాడు. అతనితో పాటే ఉన్న మరొక బ్రాహ్మణుడు మిత్రద్రోహి. మిత్రుని చంపి అతని ధనంతో పరదేశాలకు పారిపోతూ నీ భర్త చేత బంధితుడయ్యాడు. అతని పాపాలకు గాను అతడు నరకం పొందాడు. మూడవ వాడు వేటగాడు. నీ భర్తచే బంధించబడిన బ్రాహ్మణుని నీ భర్తను కూడా చంపి పాపానికి ఒడిగట్టి నరకం చేరాడు. ఇక నాల్గవ జీవి ఒక పులి. ఆ పులి కూడా పూర్వపాపం వల్ల నరకం చేరింది. వీరి నరకయాతనకు కారణాలు ఇవి అని వివరంగా చెప్పాడు. అప్పుడు సుశీల విష్ణుదూతలను చూసి ఏ పుణ్యం చేసినట్లయితే వాళ్లకు ఆ నరకం తప్పుతుందో చెప్పండి అని కోరింది. అప్పుడు విష్ణుదూతలు కార్తీక మాసంలో నువ్వు ఆచరించిన పురాణ శ్రవణ ఫలితాన్ని ధారపోయడం వల్ల నీ భర్త పురాణం వినమని చెప్పడానికి నువ్వు ఇంటింటికి తిరిగి వచ్చినందువల్లే వచ్చిన పుణ్యాన్ని ధారపోయడం వల్ల మిత్రద్రోహి అయిన ఆ విప్రుడు పురాణ ప్రవచనం కోసం వెలిగించిన దీపానికి నువ్వు సమర్పించిన రెండు వత్తుల పుణ్యాన్ని సమంగా ధారపోయడం వల్ల వేటగాడు పులి నరకం నుంచి ముక్తి పొందుతాయి అంటూ వివరించారు. అలా వాళ్ళు చెప్పగానే సుశీల ఆయా పుణ్యాలను ధారపోయడం వల్ల ఆ నలుగురు కూడా నరకం నుంచి విముక్తులై దివ్య విమానాలను ఎక్కి సుశీలను అనేక విధములుగా ప్రశంసిస్తూ మహాజ్ఞానులు పొందే ముక్తి పథానికి చేరుకున్నారు. కనుక ఓ జనక మహారాజా, కార్తీక మాసంలో చేసే పురాణ శ్రవణం వల్ల హరిలోకాన్ని తప్పనిసరిగా పొందుతారని తెలుసుకో అని చెబుతూ వశిష్ఠుడు పదకొండవ రోజు కథను ముగించాడు. ఇది స్కాంద పురాణే కార్తీక మహాత్మ్యే ఏకాదశ అధ్యాయః సమాప్తః. ఓం నమః శివాయ.